ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్ దుద్దిల్ల శ్రీపాదరావు ఎనభై ఏడవ జయంతి కార్యక్రమాన్ని పట్టణ కాంగ్రెస్ కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా ఎనిమిదవ కాలనీలోని శ్రీపాదరావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. బర్త్డే కేక్ కట్ చేశారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ శ్రీపాదరావు మారుమూల ప్రాంతానికి ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకువచ్చి ఆ ప్రాంత అభివృద్ధికి కృషి చేయడం జరిగిందని తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం శ్రీపాదరావు జయంతిని అధికారికంగా నిర్వహించుకోవడం హర్షించదగ్గ విషయమని అన్నారు. తండ్రి బాటలోనే తనయుడు శ్రీధర్ బాబు మంతిని అభివృద్ధి కోసం ఎంతో కృషి చేయడం జరుగుతుందన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇస్తానన్న గ్యారంటీలను ప్రణాళికబద్ధంగా అమలు చేయడం జరుగుతుందన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని సంక్షేమాలను తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటు అందించాలని తెలియజేశారు.
చాలా సంతోషం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి గవర్నమెంట్ కూడా ముందుగా శ్రీపాదరావు గారి జయంతిని గవర్నమెంట్ పరంగా అధికారికంగా డిక్లేర్ చేయడం ముందుగా సంతోషిస్తూ మరి మరి ప్రయత్నం చేసినటువంటి మన ఇచ్చినటువంటి ప్రభుత్వానికి, మరి అదేవిధంగా శ్రీధర్ బాబు గారికి, ఈ కాన్స్టిట్యున్సీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మిత్రులకు అందరికీ కూడా చిరకాల కోరిక వీరిని అధికారికంగా ప్రకటించాలని శ్రీధర్ బాబుకు ఉన్నటువంటి కోరికను కూడా గవర్నమెంట్ తీసుకొని నిర్ణయించినందుకు వారికి ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి గారికి కానీ వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి అంటేనే శ్రీపాదరావు గారు. మరి అప్పుడున్నటువంటి మారుమూల ప్రాంతంలో మరి ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదుర్కొని ఒక మూడు సార్ల నాలుగు సార్లు గెలిచి మరి రాష్ట్రంలోనే స్పీకర్ అనే పదవికి వన్నె తెచ్చినటువంటి గొప్ప వ్యక్తి శ్రీపాదరావు గారు. ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలిచి ఒక్కసారి పరిచయం అయితే చాలు భుజం తట్టి ఏం బాగున్నావా అని అడిగేటువంటి మొట్టమొదటి వ్యక్తిని. తాను రాజకీయంలో చేస్తున్నప్పుడు అప్పుడున్నటువంటి పెద్దలు కీర్తిశేషులు కాంగ్రెస్ పాపయ్య గారు, వాళ్ళ ఇంటి పేరు కాసర్లు అయితే కాంగ్రెస్ అనే పడేది, ఎందుకంటే కాంగ్రెస్ కాబట్టి. జక్కిరెడ్డి ఇప్పుడున్నటువంటి అక్బర్ అలీ, కానీ పాపయ్య గారు చనిపోవడం జరిగింది. ఉన్న జక్కిరెడ్డి మన పార్టీ నుంచి వీడి వెళ్ళిపోవడం జరిగింది. మరి తర్వాత ఉన్నది ఒకటే అక్బర్ అలీ, సీనియర్ నాయకుడు. అప్పుడు నన్ను పరిచయం చేసినటువంటి మొదటి వ్యక్తులను శ్రీపాదరావు దగ్గర తీసుకెళ్లి మమ్మల్ని రాజకీయ రంగ ప్రవేశం చేసినటువంటి గొప్ప వ్యక్తులు వీళ్ళు. వాస్తవానికి వాళ్ళు ఏం పని చేసినప్పటికీ నన్ను నన్ను మాత్రం రాజకీయంలో తీసుకొచ్చినటువంటి వ్యక్తులు వీళ్ళను. ఎవరు కూడా ఒక కార్యకర్త, ఒక నాయకుడు మేము ఎవరు తీసుకొచ్చినా మేము తీసుకొచ్చినట్టు మేము స్మరించుకుంటా ఉన్నట్టు ఉంటే ప్రతి ఒక్క నాయకుడు కూడా ఇంకొకరిని కూడా గుర్తు చేసుకొని పలాని వల్ల మనం వచ్చినాం, పలాని వల్ల మనం జాయిన్ అయినాం, పలాని వల్ల పని అయినట్టు ఉన్నట్టుంటే కార్యకర్తకు కూడా బలం ఉంటుంది, నాయకునికి బలం ఉంటుంది.
పట్టణ అధ్యక్షులు గుండెటి రాజేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మారెల్లి రాజిరెడ్డి, శంకర్ నాయక్, అక్బర్ అలీ, కండె రవి, గడ్డం తిరుపతి, యాదగిరి తిరుపతి, కేశవులు, కిషన్ నాయక్ తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా శ్రీపాదరావు జయంతిని పురస్కరించుకుని వెంకట్రావుపల్లి ప్రభుత్వ పాఠశాలలోని పదవ తరగతి విద్యార్థులకు పెన్నులు, ప్యాడ్, వాటర్ బాటిల్స్, కంపాక్స్ బాక్సులను అందజేశారు. ఈ సందర్భంగా పాఠశాల head master Komaraiah, Congress party నాయకులు బెల్లంకొండ విజేందర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు మంచి క్రమశిక్షణతో ఇష్టంతో చదివి ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాలని సూచించారు. అలాగే ప్రతి విద్యార్థి లక్ష్య సాధన కోసం కృషి చేసినప్పుడే అట్టి ఫలితాలను అందుకోవడం జరుగుతుందన్నారు.
అనుకుంటున్నాం. మరి మీకు ఈరోజు ఇచ్చినటువంటి గుర్తింపు కూడా మేము మా శ్రీపాదరావు గారు ఒక మారుమూల ప్రాంతం నుంచి దన్నవాడ గ్రామం నుంచి రెండు సార్లు గ్రామ పంచాయతీ సర్పంచ్గా, ఒకసారి సమితి ప్రెసిడెంట్గా, తర్వాత మూడు పర్యాయాలు శాసనసభ్యులుగా, మరి సభ సభాపతి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సభాపతిగా కూడా నిర్వహించడం జరిగింది. ఆ ఇన్ని పదవులకు కూడా వన్నె తెచ్చినటువంటి వ్యక్తి. మరి వారిని మన మధ్యలో మనం ఈరోజు గవర్నమెంట్ కూడా అధికారికంగా ప్రకటించేందుకు మా మంత్రిని కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా ప్రభుత్వానికి కృతజ్ఞ కృతజ్ఞత తెలుపు తెలియజేసుకుంటూ, మరి ఇచ్చినటువంటి కార్యక్రమంలో మీరు అందరూ కూడా మంచి ఉన్నతమైన స్థానంలోకి ఎదిగి మరి మా గురువుగారు అయినటువంటి శ్రీపాదరావు గారి ఆశీస్సులు కూడా మీ అందరికీ ఉంటాయి కనుక విద్యార్థులు విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మంచి ఫలితాలు సాధించి వెంకట్రావుపల్లి గ్రామ పంచాయతీ మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో లింగమూర్తి, వేముల రమేష్, దాసరి రాజశేఖర్, చాట్ల సదానందం, శనగరపు తిరుపతి, బత్తిని శ్రీనివాస్, కొయ్యడ వీరస్వామి గౌడ్, ఉపాధ్యాయులు మాధవి, చంద్రయ్య, మహేష్తో పాటు విద్యార్థులు పాల్గొన్నారు.